ఏపీ పెన్షనర్లకు జూలై 2025 నెలకు సంబంధించి పెన్షన్ పేమెంట్ స్లిప్స్ సిఎఫ్ఎంఎస్ నందు జనరేట్ అయ్యాయండి. మీ పెన్షన్ పేమెంట్ స్లిప్ నందు కొన్ని విషయాలు పరిశీలించుకోండి. ముందుగా మీ పెన్షన్ పేమెంట్ స్లిప్ను డౌన్లోడ్ చేసుకుని వాటిలో మీ పిఓజ్ యొక్క పేరు, పుట్టిన తేదీ, మీకు సంబంధించిన వివరాలు అన్నీ సరిచేసి ఉన్నాయా, అవి సరిగ్గా ఉన్నాయా లేదో అనేది చెక్ చేసుకోవాలి. అలాగే వయసు 70 సంవత్సరాలు దాటిన వారైతే మీకు అడిషనల్ క్వాంటమ్ ఆఫ్ పెన్షన్ కలిసిందా లేదా, ఆల్రెడీ ఏక్యూపీ తీసుకున్న వారైతే మీ ఏక్యూపీ అలాగే ఉందా, తగ్గిందా లేక పెరిగిందా, లేకపోతే యాడ్ అవ్వాల్సి ఉంటే అయ్యిందా లేదా అనేది చెక్ చేసుకోండి. ముఖ్యంగా మీ వయసు 70, 75, 80, 85, 90, 95, 100 సంవత్సరాలు పూర్తయిన వారికి వరుసగా 7, 12, 20, 25, 30, 35, 50% చొప్పున మీ బేసిక్ పెన్షన్ పైన అడిషనల్ క్వాంటమ్ అమౌంట్ క్రెడిట్ అయిందో లేదో చెక్ చేసుకోండి. అలాగే ఏక్యూపీ పైన డిఆర్ కూడా కలిసి చూపించట జరిగింది. ఇక 2024-25 ఆర్థిక సంవత్సరంలో మీ పెన్షన్ నుండి ఎంతెంత ఆదాయపు పన్ను మినహాయింపు చేసింది మీ పర్సనల్ డైరీలో రాసుకోండి. బహుశా ఈ ఆర్థిక సంవత్సరంలో మారిన ఆదాయపు పన్ను నిబంధనల ప్రకారం ఎక్కువ మందికి ఆదాయపు పన్ను మినహాయింపు ఉండకపోవచ్చు. అలాగే మీ కమ్యూటేషన్ అమౌంట్ ఎప్పుడు పేమెంట్ అయింది, ఆ తేదీ వివరాలు మరియు సదరు కమ్యూటేషన్ అమౌంట్ ఎప్పుడు రిజిస్ట్రేషన్ అవుతుందో ఆ తేదీ వివరాలు కూడా ఈ పెన్షన్ పేమెంట్ స్లిప్ ద్వారా మనకు తెలుస్తుంది. ఇక భార్యాభర్తలిద్దరూ సర్వీస్ పెన్షన్ పొందుతున్నట్లయితే నిబంధనల ప్రకారం ఎవరికో ఒకరికి మాత్రమే ఈహెచ్ఎఫ్ సబ్స్క్రిప్షన్ మొత్తం 225 లేక 300 పెన్షన్ నుండి మినహాయింపు చేయాల్సి ఉంది. అదేవిధంగా మీరు సర్వీస్ మరియు ఫ్యామిలీ పెన్షన్లు రెండింటిని పొందుతూ ఆ రెండింటి మీద డిఆర్ కూడా తీసుకుంటున్నట్లయితే ఏదో ఒక పెన్షన్కు మాత్రమే డిఆర్ తీసుకునేటట్లు మీ ట్రెజరీ వారికి తెలియజేయండి. లేదా మీ పెన్షన్ను నిలిపివేసే ప్రమాదం ఉంది. ఇక మీ బేసిక్ పెన్షన్ ఎంతో కూడా పెన్షన్ పేమెంట్ స్లిప్లో ఉంటుంది. దానిపైన డిఆర్ శాతం కూడా నమోదై ఉంది. ఇక స్టేట్ గవర్నమెంట్ స్కేల్స్ పొందిన వారికి డిఆర్ 33.67% గాను, అలాగే యూజీసీ స్కేల్స్ పొందిన వారికి డిఆర్ 46%గా ఈ పెన్షన్ పేమెంట్ స్లిప్లో చూపించడం జరుగుతుంది. అలాగే ఈసారి మనం పెన్షన్ పేమెంట్ స్లిప్లో మనం ఏ ట్రెజరీ ద్వారా పెన్షన్ పొందుతున్నామో ఆ ఎస్టీఓ యొక్క డిడిఓ కోడ్ కూడా నమోదు చేయడం శుభ పరిణామం అని చెప్పాలి. అదేవిధంగా 2008లో రిటైర్డ్ అయిన పెన్షనర్స్కి వారి స్పాజ్ డేట్ ఆఫ్ బర్త్ నమోదు కాలేదని మన మిత్రులు కొంతమంది తెలియజేసి అడిగారు. అలాంటి విషయాలను కూడా ఒకసారి చెక్ చేసుకోండి. అలా చెక్ చేసుకున్న తర్వాత వ్యత్యాసాలు ఏవైనా ఉంటే వెంటనే సంబంధిత ట్రెజరీ అధికారుల దృష్టికి వ్రాతపూర్వకంగా తెలియజేసి సరిచేసుకోవాలి. వీటన్నిటినీ పెన్షనర్గా మనం బ్రతికి ఉన్నప్పుడే సరి చేసుకోవడం మంచిది. లేకుంటే మన తర్వాత వారసులు ఫ్యామిలీ పెన్షన్ తీసుకునే సందర్భంలో కానీ లేదా మరి ఏ ఇతర సందర్భంలో కానీ వారు ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది.